Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయల ధరలు హోల్సేల్ మరియు రిటైల్ కేజీలకు. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ 28 రూపాయలైతే రిటైల్లో 32 నుండి 36. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 48 అయితే రిటైల్లో 55 నుండి 61. టమాటో హోల్సేల్లో 29, రిటైల్లో 33 నుండి 37. పచ్చిమిర్చి హోల్సేల్లో 43, రిటైల్లో 49 నుంచి 55. బీట్రూట్ హోల్సేల్లో 33 అయితే రిటైల్లో 38 నుండి 42 రూపాయల మధ్య ఉంది కేజీ. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 29, రిటైల్లో 33 నుండి 37. పచ్చి అరటి హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13. ఇక తోటకూర ఒక కట్ట హోల్సేల్లో 12 రూపాయలు అయితే రిటైల్లో 14 నుండి 15. ఇక ఉసిరికాయ హోల్సేల్లో 70 రూపాయలు అయితే రిటైల్లో 81 నుండి 89 మధ్య ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 22 రూపాయలు అయితే రిటైల్లో 25 నుండి 28. బేబీకార్న్ హోల్సేల్లో 50 రూపాయలు అయితే రిటైల్లో 58 నుండి 64. అరటి పువ్వు హోల్సేల్లో 15 రూపాయలు అయితే రిటైల్లో 15 నుండి 19. క్యాప్సికమ్ హోల్సేల్లో 46, రిటైల్లో 53 నుండి 58. ఇక కాకరకాయ హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 47, రిటైల్లో 54 నుండి 60. చిక్కుడుకాయ హోల్సేల్లో 35, రిటైల్లో 40 నుండి 44. క్యాబేజీ హోల్సేల్లో 18, రిటైల్లో 21 నుండి 23. క్యారెట్ హోల్సేల్లో 37 అయితే రిటైల్లో 43 నుండి 47. కాలీఫ్లవర్ హోల్సేల్లో 32 రూపాయలు అయితే రిటైల్లో 37 నుండి 41 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో 41, రిటైల్లో 47 నుండి 52. కొబ్బరి హోల్సేల్లో 70 రూపాయలు, రిటైల్లో 81 నుండి 89. చామదుంప ఆకులు హోల్సేల్లో 15 రూపాయలు అయితే రిటైల్లో 17 నుండి 19. చామదుంప హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38. ఇక కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 16 నుండి 18 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 32 అయితే రిటైల్లో 37 నుండి 41. దోసకాయ హోల్సేల్లో 24, రిటైల్లో 28 నుండి 30. కరివేపాకు హోల్సేల్లో 26 రూపాయలు అయితే రిటైల్లో 30 నుండి 33. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 14 అయితే రిటైల్లో 16 నుండి 18. ఇక మునగకాయ హోల్సేల్లో 60 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 69 నుండి 76 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో 40, రిటైల్లో 46 నుండి 51. పెద్ద వంకాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. కంద హోల్సేల్లో 41 అయితే రిటైల్లో 47 నుండి 52. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 11 రూపాయలు అయితే రిటైల్లో 13 నుండి 14 రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 50 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 58 నుండి 64 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 96 అయితే రిటైల్లో 110 నుండి 122. అల్లం హోల్సేల్లో 64 రూపాయలు అయితే రిటైల్లో 74 నుండి 81. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 39 అయితే రిటైల్లో 45 నుండి 50. పచ్చి బఠానీ హోల్సేల్లో 46 అయితే రిటైల్లో 53 నుండి 58. ఇక దొండకాయ హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39 రూపాయల మధ్యలో ఉంది కేజీ.
ఇక నిమ్మ హోల్సేల్లో 58 అయితే రిటైల్లో 67 నుండి 74. పచ్చి మామిడి హోల్సేల్లో 42 రూపాయలు అయితే రిటైల్లో 48 నుండి 53. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో 4 రూపాయలు అయితే రిటైల్లో 5 రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో 150 అయితే రిటైల్లో 166 నుండి 174 మధ్యలో ఉంది. ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 15 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 15 నుండి 19 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 33 రూపాయలు, రిటైల్లో 38 నుండి 42. గుమ్మడి హోల్సేల్లో 19 రూపాయలు అయితే రిటైల్లో 22 నుండి 25. ముల్లంగి హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. బీరకాయ హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో 37 అయితే రిటైల్లో 43 నుండి 47 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో 14 అయితే రిటైల్లో 16 నుండి 18. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో 14 అయితే రిటైల్లో 16 నుండి 18. ఇక చిలగడ దుంప హోల్సేల్లో 58 అయితే రిటైల్లో 67 నుండి 74 మధ్యలో ఉంది. తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్ కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ 29 అయితే రిటైల్లో 33 నుండి 37 మధ్యలో ఉంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 56 అయితే రిటైల్లో 64 నుండి 71. టొమాటో హోల్సేల్లో 28 అయితే రిటైల్లో 32 నుండి 36. పచ్చిమిర్చి హోల్సేల్లో 46 అయితే రిటైల్లో 53 నుండి 58. బీట్రూట్ హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. పచ్చి అరటి హోల్సేల్లో 8 రూపాయలు అయితే రిటైల్లో 9 నుండి 10 రూపాయలు. తోటకూర హోల్సేల్లో 11 రూపాయలు అయితే రిటైల్లో 13 నుండి 14. ఉసిరికాయ హోల్సేల్లో 80 రూపాయలు అయితే రిటైల్లో 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 20 రూపాయలు అయితే రిటైల్లో 23 నుండి 25. బేబీకార్న్ హోల్సేల్లో 47 అయితే రిటైల్లో 54 నుండి 60. అరటి పువ్వు హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20. క్యాప్సికమ్ హోల్సేల్లో 42 అయితే రిటైల్లో 48 నుండి 53. కాకరకాయ హోల్సేల్లో 40 రూపాయలు అయితే రిటైల్లో 46 నుండి 51 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 47 అయితే రిటైల్లో 54 నుండి 60. చిక్కుడుకాయ హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43. క్యాబేజీ హోల్సేల్లో 20 రూపాయలు అయితే రిటైల్లో 23 నుండి 25. క్యారెట్ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. కాలీఫ్లవర్ హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో 45 అయితే రిటైల్లో 52 నుండి 57. కొబ్బరి హోల్సేల్లో 66 అయితే రిటైల్లో 76 నుండి 84. చామదుంప ఆకులు హోల్సేల్లో 12 అయితే రిటైల్లో 14 నుండి 15. చామదుంప హోల్సేల్లో 26 అయితే రిటైల్లో 30 నుండి 33. ఇక కొత్తిమీర హోల్సేల్లో 12 రూపాయలు అయితే రిటైల్లో 14 నుండి 15 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 29 అయితే రిటైల్లో 33 నుండి 37. దోసకాయ హోల్సేల్లో 25 అయితే రిటైల్లో 29 నుండి 32. కరివేపాకు హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. సోయా ఆకులు హోల్సేల్లో 12 అయితే రిటైల్లో 14 నుండి 15 రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్లో 80 రూపాయలు అయితే రిటైల్లో 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. పెద్ద వంకాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. కంద హోల్సేల్లో 43 అయితే రిటైల్లో 49 నుండి 51. మెంతి ఆకులు హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 51 అయితే రిటైల్లో 59 నుండి 65 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 96 అయితే రిటైల్లో 110 నుండి 112 రూపాయలు. అల్లం హోల్సేల్లో 74 అయితే రిటైల్లో 85 నుండి 94. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. పచ్చి బఠానీ హోల్సేల్లో 49 అయితే రిటైల్లో 56 నుండి 62. దొండకాయ హోల్సేల్లో 34 రూపాయలు అయితే రిటైల్లో 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక నిమ్మ హోల్సేల్లో 65 అయితే రిటైల్లో 75 నుండి 83. పచ్చి మామిడి హోల్సేల్లో 26 అయితే రిటైల్లో 30 నుండి 33. పుదీనా హోల్సేల్లో 3 రూపాయలు అయితే రిటైల్లో 3 నుండి 4 రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో 150 రూపాయలు అయితే రిటైల్లో 167 నుండి 175. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్లో 16 నుండి 18 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 38 అయితే రిటైల్లో 44 నుండి 48. గుమ్మడి హోల్సేల్లో 19 రూపాయలు అయితే రిటైల్లో 22 నుండి 24. ముల్లంగి హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39. ఇక బీరకాయ హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో 40 రూపాయలు అయితే రిటైల్లో 46 నుండి 51 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44. గోంగూర హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్లో 16 నుండి 18. పాలకూర హోల్సేల్లో 12 అయితే రిటైల్లో 13 నుండి 15. ఇక చిలగడ దుంప హోల్సేల్లో 57 అయితే రిటైల్లో 66 నుండి 72 రూపాయల మధ్యలో ఉంది కేజీ. తెలంగాణ కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.